రైట్, IT raids సంబంధించిన బ్రేకింగ్. ప్రముఖ నిర్మాత తెలంగాణ ఎఫ్డీసీ చైర్మన్ dil raju ఇంట్లో IT అధికారుల సోదాలైతే ముగిశాయి. తెల్లవారుజాము నుంచి నాలుగు రోజుల పాటు ఆయన ఇల్లు, కార్యాలయాలు, సోదరుడు, కుమార్తెతో పాటు వ్యాపారుల భాగస్వాముల ఇళ్లలో కూడా సోదాలు కొనసాగాయి. మైత్రి మూవీ మేకర్స్ నిర్మాతలు మ్యాంగో మీడియా, పుష్ప దర్శకుడు సుకుమార్, అనిల్ రావిపూడి నివాసాల్లో కూడా సోదాలు చేశారు. సోదాల్లో భాగంగా మొత్తం ఇరవై ఒక్క మంది పాల్గొన్నారు. ఆర్థిక లావాదేవీలకు సంబంధించిన పలు పత్రాలను IT అధికారులు పరిశీలించి కీలక డాక్యుమెంట్లను స్వాధీనం చేసుకున్నారు. సంక్రాంతికి విడుదలైన భారీ బడ్జెట్ సినిమాలే టార్గెట్ గా ఈ సోదాలు నిర్వహించారు. దీంతో పాటు పుష్ప టూ మూవీ కలెక్షన్స్ వ్యవహారంపై ఆరా తీశారు. ఆదాయం, పన్ను చెల్లింపుల మధ్య తేడా ఉన్నట్లుగా IT అధికారులు గుర్తించారు. ప్రముఖ నిర్మాత తెలంగాణ ఎఫ్డీసీ చైర్మన్ dil raju ఇంట్లో IT అధికారుల సోదాలైతే ముగిశాయి. తెల్లవారుజాము నుంచి నాలుగు రోజుల పాటు ఆయన ఇల్లు, కార్యాలయాలు, సోదరుడు, కుమార్తెతో పాటు వ్యాపార భాగస్వాముల ఇళ్లల్లో కూడా సోదాలు కొనసాగాయి. మైత్రి మూవీ మేకర్స్ నిర్మాతలు మ్యాంగో మీడియా, పుష్ప దర్శకుడు సుకుమార్, అనిల్ రావిపూడి నివాసాల్లో కూడా సోదాలు చేశారు. ఈ సోదాల్లో భాగంగా మొత్తం ఇరవై ఒక్క మంది పాల్గొన్నారు. ఆర్థిక లావాదేవీలకు సంబంధించిన పలు పత్రాలను IT అధికారులు పరిశీలించి కీలక డాక్యుమెంట్లను స్వాధీనం చేసుకున్నారు. సంక్రాంతికి విడుదలైన భారీ బడ్జెట్ సినిమాల టార్గెట్ గా ఈ సోదాలు నిర్వహించారు. దీంతో పాటు పుష్ప టూ మూవీ కలెక్షన్స్ వ్యవహారంపై ఆరా తీశారు. ఆదాయం, పన్ను చెల్లింపుల మధ్య తేడా ఉన్నట్లు IT అధికారులు గుర్తించారు.